గాడిదలు తప్పిపోయినప్పుడు వాటిని అన్ని వైపులా తన తండ్రి వెతికి తీసుకురమ్మని ఆజ్ఞాపించినప్పుడు పనివానితో కలిసి వెళ్ళి అన్ని వైపులా అన్ని దేశంలో తిరిగినప్పుడు అవి దొరకకపోతే మరి సౌలు అంటారు, నా తండ్రి మరి వెతుకుతా ఉంటారు, మనం వెళ్దాం అన్నప్పుడు తన యొక్క పని వ్యక్తి చెప్తాడు, మనము ఈ పక్కన దేశంలో మరి ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్దాము, ఆయన మనకు మన గాడిదల విషయంలో మరి స్పష్టమైన విషయాన్ని బయలుపరుస్తారని చెప్పినప్పుడు ఆ ప్రకారమే వాళ్ళు సౌలు మరి సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అంతకు ముందే సమూయేలు ప్రవక్తకు సౌలు మరి తను ఇశ్రాయేల్ దేశస్తులను విడుదల కోసము తనను అభిషేకించాలని సమూయేలుతో దేవుడు మాట్లాడినప్పుడు సౌలును దేవుడు మరి సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించడం జరుగుతుంది. సౌలు అనుకోలేదు తను అభిషేకం పొందుకుంటానని. మనం ఊహించిన దానికంటే మరి అత్యధికంగా చేసే దేవుడే మన.